మన ముందున్న సువార్త దండయాత్రలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మూడు మండలాలను కవర్ చేస్తూ ప్రతి గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. ప్రతి గ్రామానికి వెళ్ళబోతున్నాం మనం. ప్రతి గ్రామంలో యేసయ్యను గూర్చిన కరపత్రికను పంచిపెట్టబోతున్నాం. యేసయ్య జనన మరణ పునరుత్థానాల్లో దాగి ఉన్న ఔన్నత్యాన్ని ప్రజలకు ప్రకటించబోతున్నాం. ఈ సువార్త దండయాత్ర మూడు మండలాలు కవర్ చేస్తూ ఈసారి నాలుగు రోజులు కొన్ని లక్షల కరపత్రికలు ముద్రిస్తున్నాం. యేసయ్య గొప్పతనాన్ని తెలియజేసే కరపత్రికలు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాలుగు తారీఖుల్లో సువార్త ర్యాలీ ఉంది. యుద్ధం చేసే వరుసలో ఉంటావా? ఆటోలో కూర్చుంటావా? యుద్ధం చేసే వరుసలో ఉంటావా? కత్తి దోస్తావా? పరుగులెత్తుతావా? అవకాశం వచ్చిన దాన్ని ఉపయోగించుకుంటావా? ఆ గ్రామంలో ఆ పల్లెలకు వెళ్ళి యేసయ్య నామాన్ని ప్రకటించడానికి ఒక అవకాశం వచ్చిందని ముందుకు వెళ్దామా? ఇట్లాంటి సమయంలో పారిపోయి మిగతా రోజుల్లో మాత్రం అటు కూర్చుంటే కుదరదు, కుదరదు.